హాయ్ అండి, అందరికీ నమస్కారం. సుకన్య సమృద్ధి యోజన ఈ పాలసీని రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సంవత్సరం పిల్లలు మొదలుకొని పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరైనా ఈ పాలసీలో చేరవచ్చు. నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఎంతైనా మనం డబ్బు జమ చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి నెలకు వెయ్యి రూపాయలు కనుక మీరు జమ చేస్తే సంవత్సరానికి పన్నెండు వేలు. పదిహేను సంవత్సరాల పాటు మీరు ఈ అమౌంట్ కట్టినట్లయితే ఇరవై ఒకటవ సంవత్సరం పాపకు ఎవరికైతే మీరు పాలసీ చేశారో ఆ పాపకి మెచ్యూరిటీ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ మొత్తాన్ని మీరు డ్రా చేసుకోవచ్చు. మధ్యలో పాప యొక్క చదువుల కోసం ఫిఫ్టీ పర్సెంట్ వరకు అమౌంట్ విత్డ్రా చేసుకోవడం సౌ సౌకర్యం కూడా ఉందన్నమాట. మరి ఈ పాలసీని ఎక్కడ చేయాలంటే మీకు సమీపంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసులో చే చేరవచ్చు. బ్యాంకుల్లో కూడా, అది ఎస్బీఐ, ఆంధ్ర బ్యాంక్, ఏ గవర్నమెంట్ బ్యాంకులు, పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు ఏట్లో కూడా మీరు ఈ యొక్క పాలసీని చేరవచ్చు. ఆడపిల్లలు పుట్టినటువంటి తల్లిదండ్రులకు ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. మనం నిత్యం ఎన్నో పనులు చేస్తూ మరి ఎంతోమంది నిరుపేదలు, మరి చాలామంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయడానికి కూడా నానా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి ఇది ఒక మంచి అవకాశం. మరి రోజువారీ పనులు చేసుకునే వాళ్ళైనా ఎంతో కొంత డబ్బును కనీసం నెలకు వెయ్యి రూపాయలు పిల్లల కోసం మనం సేవ్ చేసినట్లయితే అది వారి యొక్క భవిష్యత్తుకి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ మంచి పాలసీని ఆడపిల్లల తల్లిదండ్రులు చేసుకొని దాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి ఇంకా ఎక్కువ స్తోమత కలిగిన వాళ్ళు లక్ష యాభై వేల వరకు కూడా మనం జమ చేసుకోవచ్చు. లక్ష యాభై వేలు నెలకు మనం సంవత్సరానికి కట్టుకున్నట్టయితే దాదాపు అరవై లక్షల పైన అమౌంట్ కూడా వస్తుందన్నమాట. ఎవరి యొక్క ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఈ పాలసీలో చేరి ఆడపిల్లలకు ఒక ఆర్థిక భరోసాని, వారి యొక్క భవిష్యత్తుకి మనం పునాది వేసిన వాళ్ళైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కాంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ప్రోత్సహించండి. ఇంకేమైనా పొరపాట్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో కూడా మీరు మాకు తెలియజేయవచ్చు. ధన్యవాదాలు.